ఇది అన్న గతంలో నేను కూడా అన్నా నేను చెప్తే చాలా మంది పట్టించుకోలే తర్వాత వాళ్ళ చెల్లె అయిపోయింది చెల్లె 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 అయిపోయింది చెల్లె అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఏమైంది ఇప్పుడు సీఎం రమేష్ గారి పేరు ఇవాళ బీఆర్ఎస్ కు వాళ్ళ పార్టీని నడుపుకునేటువంటి సత్తా లేదు పార్టీని నడుపుకోలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది పూర్తిగా అవినీతిలో కూర్కపోయారు ఇలా మేం చెప్పు కాదు నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ బహిరంగ సభలో క్లియర్ గా అయిపోయాడు సీఎం రమేష్ గారు చెప్పింది వాస్తవము అసలు ఇంకో విషయం చెప్తా మీకు ఇవాళ కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే ఫస్ట్ రోజు ఫస్ట్ టైం కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే అక్కడ సుధాకర గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి నాకు పార్లమెంట్ కలిసినప్పుడు సీఎం రమేష్ గారు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ గెలిచారు అరే కేటీఆర్ పోటీ చేస్తారంటే వద్దే వద్దు అక్కడ గెలవడు అని చెప్పన్నారు అక్కడ కేకే మహేంద్ర గారు గెలుస్తారు ఇంకా గెలువడు అన్నారు గెలువడు అన్న కేసారు సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ కూడా డ్రాప్ చేయించారు అప్పుడు పరిస్థితి ఏంది కేసీఆర్ పరిస్థితి కేసీఆర్ కొడుకు పరిస్థితి ముడతలు షర్టు రబ్బర్ చెప్పులు ఆ ఫో ఫోటో మీ అయితే అది అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం గారు చేసిన ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే నడుపుకోలేని స్థితిలో నువ్వు బీజేపీలో విలీనం చేద్దాం అనుకున్నావు నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ సభ వేదికగా క్లారిటీ ఇచ్చిండు కేసీఆర్ గారు నారికి వచ్చిండు నాకు ఆరోగ్యం బాగలేదు నా కొడుకులు ముఖ్యమంత్రి ఏ స్థాని చెప్పన్నాడు నేను క్లియర్గా మాది వారసత్వ రాజకీయాలకు మేము వ్యతిరేకం మేము ఎట్టి బస్తో దాన్ని సహించము మేము సపోర్ట్ చేయమని అని చెప్పి నరేంద్ర మోడీ గారు క్లారిటీగా అయిపోయి ఆ రోజు చెప్పిండు బహిరంగ సభ వేదికగా చెప్పిండు మేము మొదటి సీఎం రమేష్ అదే చెప్పారు ఎందుకంటే వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం మేము అవినీతికి వ్యతిరేకం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏంది ఎవరి పార్టీ బీఆర్ఎస్ బిడ్డ కొడుకు అల్లుడు ఇంకా సరకుడు కొడుకు తండ్రి వీళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా పుట్టాం మేము దేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వారసత్వ రాజకీయ వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నాం మేము కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా నేను మళ్ళీ పూర్తిగా అవినీతి గుర్కపోయింది వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మరి సీఎం రమేష్ గారు మాట్లాడిన దానికి ఇలా కేసీఆర్ కొడుకు సమాధానం చెప్పాలి ఏదో మీడియా ఉంది కదని చెప్పి అది ఏ భాష ఎంత అనిపిస్తుంది అంటే ఎవరి చలో సిద్ధమా చర్చ వేదిక నేను చేస్తాను మీరు కరీంనగర్ హైదరాబాద్ టైం కేసీఆర్ కొడుకు డిస్టైడ్ చేయమను సీఎం రమేష్ గారి నేను రమ్మట నేను ఇన్వైట్ చేస్తా నువ్వు వస్తావా రేవంత్ రెడ్డి గారు సంబంధం తప్పించుకునే మాట చెప్పక మళ్ళా నువ్వు తప్పించుకునే మాట ఏదో అందరు ఇంటర్వ్యూ అని చెప్పకు నువ్వు సీఎం రమేష్ గారు సవాల్ కు సవాల్ చేసింది నీకు సీఎం రమేష్ గారిని నేను ఇన్వైట్ చేస్తా కరీంనగర్ వేదికనా హైదరాబాద్ వేదికనా చర్చకు నువ్వు సిద్ధమా ఆయన చేసిన ఆయన చెప్పినటువంటి అనేక విషయాల మీద చర్చకు నువ్వు సిద్ధమా పాపం సీఎం రమేష్ గారికి కేసీఆర్ కొడుకు నాస్తి కూడా తెలియదు అందుకే నువ్వు నవీన దేవుడు అంటే నేను ఫోన్ చేసిన నిన్న నన్ను నువ్వు అటు వెంటకే దేవుడిని ఆస్తి పెడతాను దేవుడు నమ్మని నాస్తి కూడా చెప్పిన చర్చకు సిద్ధమా కేసీఆర్ కోడికి అచ్చ వేదిక మేము ఏర్పాటు చేస్తాం దాని వాళ్ళే తప్ప వాళ్ళ దీనికి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి సమతి ఇలా ఆ భాష ఏందన్న నిన్న ప్రభుత్వం చాత ముఖ్యమంత్రి ఎవరన్నా కాని అన్న అరే హౌలే అట అరే హౌలే కలెక్టర్ నిన్న కలెక్టర్ కానీ వన్ అయ్యా గాని కలెక్టర్ గాని వన్ అయ్యా గాని అట పోలీసోడు ఇది కేటీఆర్ కొడుకు భాష ఇది కేసీఆర్ కొడుకు వాడి భాష కలెక్టర్ గాని వాన్ అయ్యా గానీ అట ఇది అన్ని భాష ఇది తెలంగాణ భాష నైది ఇది తెలంగాణ యాసనా ఇది ఇంత అహంకారం ఎందుకు కనీసం సంస్కారం లేదు సంస్కారం నువ్వు సోషల్ మీడియా వేదికలు చేసుకొని దుబాయ్ సిగ్గులే కూడా దుబాయ్ నుండి సోషల్ మీడియా నడుపుకుంటూ చెప్పిన మా కార్యకర్తలు చెప్పిన నీ సోషల్ మీడియా మిత్రుడైన పేరున్నది వీళ్ళ పేర్లు బిడ్డ అందరు నలుగురు పేర్లు మాకారు ఉన్నాయి మాకు వ్యతిరేకంగా మా పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే భరిస్తారు వాళ్ళు రాహుల్ గాంధీ తింటే భరిస్తరాలు ముఖ్యమంత్రిని హరే అవలో బాయి భరిస్తరాలు వాళ్ళ పార్టీని తిట్టా భరిస్తారు వాళ్ళు చాలాగానే కాంగ్రెస్ వాళ్ళు కానీ నరేంద్ర మోడీ గారిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ మా పార్టీ నాయకుల బిడ్డ ఇంకొకసారి ఆ స్క్రైబ్ ఈ స్క్రైబ్ పేరుతో మాట్లాడే ప్రతి చేస్తే పక్కా దాడులు గ్యారెంటీ జరుగుతాయి పక్క రెండు హోమ్ మినిస్టర్ చెప్పొద్దు ఇక్కడ అరాచక పెరిగిపోతుంది దాదాపు వంద సోషల్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అడ్డగొడగా అడ్డాదారు సంపాదించిన పైసలు వాడికి వెచ్చించి వాటి ద్వారా ఏదో చేయాలని చూస్తున్నావు ఏం కాదు దాంతో చేస్తున్నావు అధికారానికి వచ్చినావా ఉన్న సీట్లు వీక్ నేను కార్యకర్తలు కూడా చెప్తున్నా నేను ఈ కేసీఆర్ కొడుకు యూట్యూబ్ ఛానల్ వేదికగా ఇబ్బంది తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నాడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు ఎక్కడికక్కడ అడ్డుకోని దొరికినని దొరికినా అడ్డుకోండి చాలా కేసు కేసు రాని అరే మోడీ గారు మిస్ ఉంటుంది వ్యాఖ్యలు చేస్తారు హోమ్ మినిస్టర్ చెప్పద్దు నేను కానీ నువ్వు నీ హద్దు మీరు పోతున్నాను పక్కా ఉంటా పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఉంటా కర్మికార్ కేసీఆర్ కొడుకు చెప్తాను పక్క చెప్తాను నేను చెప్తున్నా సీఎం రమేష్ గారు రమ్మంటారు నేను సిసి పుటేజ్తో సహా పది నుంచి కంట్రాక్టర్తో సహా నువ్వు చంపిన కమిషన్లతో సహా నువ్వు పాల్పడ్డ అవినీతితో సహా అన్ని తీసుకొని నేను వస్తాను రెడీ ఉన్నాడు నువ్వు ఎప్పుడొస్తావు టైము డేట్ ఫిక్స్ అయ్యి నువ్వు మళ్ళీ దీన్ని తప్పించి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి నువ్వు మళ్ళీ వేరే పెడితే నేను పబ్లిక్ క్షమించాను మెయిన్ డేట్ అయితే నాడు కదా ఆయన ఏ డేట్ అంటే సీఎం రమేశ్వర బాధ్యత పక్క పక్క నే బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ అన్న భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మూడదాంకి గిదే మీరు చేసారు అన్న మూడదానికి ఏం చేశారు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కుంభం వచ్చింది బీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఒకటి కుంభం వాళ్ళ వాస్తవం లేదా ఇది మేము మొత్తుకొని మొత్తుకొని కాదన్న కాదన్నా కాదన్నా కాదంటే మీడియా ఇవ్వబడుతుంది ఊళ్ళో ప్రచారం చేస్తారు మాకు ముందు ఇంకా దరిద్ర పాడుతో మేము పెట్టుకుంటాం కూడా పోతుంది మీరు ఇలా వాస్తవాలు బయటపడ్డాయలేదా ఇప్పుడు మళ్ళీ కొత్త దుకాణం పడదు మళ్ళీ టీడీపీనబి మళ్ళీ మేము తెలంగాణ రాష్ట్రంలో మేము మేము అహంకారంతో చెప్తలేము తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ స్వతగా పోటీ చేస్తుంది నరేంద్ర మోడీ గారి చరిష్మ నరేంద్ర మోడీ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ విధంగా నిర్ణయించుకున్నారో అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకత చూడకుండా కాబట్టి ప్రజలలో కూడా చర్చ జరుగుతున్నది ఆల్రెడీ ఏమనంటే ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి అందరికీ ఇచ్చాం అధికారం బీజేపీకి ఇద్దాం అవకాశం అందరికీ ఇచ్చాం అధికారం బీజేపీకి ఇద్దాం అవకాశం అనేటువంటి ఆలోచనతో ప్రజలు కాబట్టి తప్పకుండా మేము ఈ ఎన్నికల్లో గెలవతున్నాం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము గెలవబోతున్నాం స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు గెలవతున్నా అంటే నాకు క్లారిటీ చెప్పురా మీరు రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తున్నది చెప్పండి చెప్పరా నేను రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తున్నది ఏ నిధులు మరి కేంద్రం నిధుల మరి ఓట్లు ఎవరికి వేయాలి మాకు వేయాలి కదా కేంద్ర నిధుల కోసమే ఎన్నికలు జరుపుతున్నారు మరి ప్రజలు ఓనో ఒకటి ఇచ్చే నిధులు ఇచ్చే కేంద్రానికి కొట్టేస్తారా కూడా కొట్టేస్తారా ఇక డైరెక్ట్ మీరు అన్నారా లేదా కేంద్ర నిధులు అని చెప్పండి ఇలా గ్రామాల్లో చర్చ జరుగుతుందన్నారు కేంద్రం నిధుల కోసం మాత్రమే వీళ్ళు ఎన్నికలు కొడుతుంది కాబట్టి నిధులు ఇచ్చే కేంద్ర ప్రభుత్వ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పి మీకు అప్పీల్ చేస్తున్నారు రాష్ట్రపతి వాటా ఏడుస్తున్నది ఇస్తది పోతాయి ఇస్తలేరు కాబట్టి బాధ కదా అందుకే అయిపోయినా మేము ఇప్పుడు ఇప్పుడు అందుకే ఏం చెప్పినాం అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటారు స్టాఫ్ లేరు సార్ టెక్నీషియన్స్ ఎక్స్పర్ట్స్ లేరు సార్ మేము ఉన్న వాటిలో మేము కష్టపడి పనిచేస్తున్నాం టెక్నీషియన్స్ లేకపోతే ఇబ్బంది అందుకే అయిపోయినా దీన్ని మెయింటెనెన్స్ ఎవరు రాష్ట్ర ప్రభుత్వం చేయాలి అందుకే వారు మొత్తం పూర్తి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వని చెప్పినా తప్పకుండా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారితో మాడతా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం చేయడానికి సిద్ధం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ స్థాయిలో సిబ్బంది విషయంలో కానీ డాక్టర్స్ విషయంలో కానీ వారు సహకరించే ప్రయత్నం చేయాలని కోరుతున్నారు ధన్యవాదాలు అవి ఆర్ఎన్బి రోడ్ ప్లస్ భారీ వర్షం భారీ వర్షం ఉంది కాబట్టి ఒలి కర్మీడే కాదు మొత్తం దాదాపు తెలంగాణ రాష్ట్రం అంతా మునిగిపోయింది కాబట్టి అటువంటి కాకుండా అందుకే నెక్స్ట్ కార్పొరేషన్ వచ్చేది బీజేపీ మేయర్ కాబట్టి అందరు అందరు వస్తాం అందరం కలిసిమెలిసి మేము చేసే ప్రయత్నం చేస్తాం వర్షం ఎక్కువ ఉంటుంది దాంతో ఇబ్బంది అని తప్ప వేరే కాదు అక్కువే కావచ్చు కానీ భారీ వర్షమే కాదు చేస్తాం అటువంటి రాష్ట్రం విషయం మాట్లాడకూడదు కర్మస్ కదా మాదిరి అంటే మీరు అంతకుముందు కేసీఆర్ యొక్క ల్యాండ్ యూ అది ఎస్ మేం చేస్తాం ఇవాళ ఎనభై శాతం కూడా హిందులో ఓట్ బ్యాంక్ మారుస్తాం మేము ఈ పెద్దమ్మ గుడి సాక్షే చెప్తున్నాం మేము ఎనభై శాతం హిందువుల రోడ్ బ్యాంక్ ఏ కాంగ్రెస్ పార్టీ పెద్దమ్మ గుడికి కూల్స్తే ఏ విధంగా గుణబాట హిందూ సమాజం చెప్తుందో ఇవాళ చూపడానికి హిందూ సమాజం సిద్ధంగా నేను ఇది మంచి పద్ధతి కాదు రాష్ట్రం ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి దీని మీద సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి ఇది జరగకుండా మాత్రం మిమ్మల్ని క్షమించము అందుకే ఇవాళ ఇవాళ చెప్తున్నారు బీసీ రిజర్వేషన్ చెప్తున్నారు కదా నేను అంటున్నా బీసీ కామారెడ్డిలో వీళ్ళు ప్రకటించింది బీచ్ డిక్లరేషన్ వాళ్ళ జరుగుతున్నది ఏంది బీసీలకు ఐదు శాతం మాత్రమే ఇచ్చారు ముస్లింలకు పది శాతం ఇచ్చారు బీసీలకు ఐదు శాతం ఇచ్చారు అది కూడా ఐదు శాతం కాదన్న అంతకుముందే ముప్పై నాలుగు శాతం ఉండే స్థానిక ఎన్నికల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం ముప్పై రెండు శాతం చేసి ఇప్పుడు మళ్ళా ఇంకా రెండు శాతం తగ్గించారు సరే వాళ్ళు చెప్పేదాని ప్రకారము బీసీలకు ఇచ్చింది ఐదు పర్సెంట్ ముస్లింలకు ఇచ్చింది పది పర్సెంట్ దీన్ని ముస్లిం డిక్లరేషన్ అంటారా బీసీ డిక్లరేషన్ అంటారా చెప్పండి ఐదు శాతం బీసీలకు ఇచ్చి పది శాతం ముస్లింకి ఇస్తే దీన్ని పక్క ముస్లిం డిక్లరేషన్ అంటారు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులను బీసీలను దగా చేసింది మోసం చేసింది మీరు ఇప్పుడు ఇచ్చేది ముస్లిం డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ కాదు మీరు అమలు చేసేది మీరు కామారెడ్డిలో ఆ రోజే మేము ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కేవలం హిందువులైన బీసీలకు ఐదు శాతం ఇస్తారంటే ఒక్క సీట్ రాకపోతుండే మీరు ఒక్కడికి వెళ్ళకపోతుండే మీరు మీరు అమలు చేసేది ముస్లిం డిక్లరేషను బీసీల బూచి పెడుతున్న వాళ్ళు న్యాయం చేస్తారు ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు బీసీలకు అన్యాయం చేస్తారు సిగ్గు లేకుండా కొన్ని బీసీ సంఘాలు వాళ్ళు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం కొమ్ము కాస్తారు ఏ ప్రభుత్వం ఉంటే అన్నా బీసులకు అన్యాయం జరుగుతుంది ఆలోచించి మీరు గుడిగా చేసుకోవచ్చు దీన్ని ముస్లిం డిక్లేషన్ అంటారా దీన్ని బీసీ డిక్లేషన్ అంటారా ఇచ్చారు ఐదు శాతం ఇరవై శాతం ఆనంద ఉండనుండే పది శాతం మొత్తం ముప్పై రెండు శాతం ముప్పై శాతం ఇరవై శాతం ఉంది శాతం ఐదు శాతం ఫీసులకు ఇచ్చి దీన్ని బీసీ డిక్లేషన్ అంటారా మీరు మేము ఫీజులు ఉద్దరిస్తాం మేము ఫీజులు చేస్తాం అంటున్నారు ఏం చేసినా ఐదు శాతం ఇచ్చి బిచ్చబిస్తున్నారు మాకేమన్నా కామారెడ్డిలో బీసీ డిక్లేషన్ అంటారు మీరు ముస్లిం డిక్లేషన్ అమలు చేస్తారు ఇక్కడ దీన్ని ఏం చేయాలి ప్లాన్ ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపట్టే ప్రయత్నం చేస్తున్నారు వంద శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చి వంద శాతం ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళ హిందువులను మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపట్టడానికి కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ ఆలోచన పరిస్థితి ఇవాళ మేము మొదటి నుంచి మా లైన్ క్లియర్ మేము బాబాసాబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి అమలు చేస్తున్నాం దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గుజరాత్ చేస్తలేరా మహారాష్ట్ర నువ్వు తెలంగాణ ఏడిపోయాడు ఫస్ట్ తెలంగాణ ఏడిపోయాడు ఫస్ట్ నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఏంది కామారెడ్డి డిక్లరేషన్ ఏంది నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాన్నావు నలభై రెండు శాతం పూర్తి రిజర్వేషన్ బీసులకు అయ్యి మద్దతు తెలుపుతాం కానీ బీసులకు ఐదు శాతం ఇచ్చి మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తా అంటే ఎట్టి పర్సెంట్ అడ్డుకుంటాం ఇక్కడ అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నడకపోతే ఇదే డిక్లరేషన్ దేశవ్యాప్తంగా అమలు చేస్తారంట వీళ్ళు అంటే ఏంది దేశవ్యాప్తంగా హిందువులను మైనార్టీ చేస్తారు ఓటు బ్యాంక్ కోసం ఒక వర్గానికి కొమ్ముగాస్తారు వాళ్ళు ఇదేనా మీరు చేసేది బీసీలు అంతా అమాయకులు గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ హిందూ సమాజం బీసీలు పక్కా గుణపాఠ చెప్తారు మీరు రాసిపెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ మీరు ఏదో కొంతమంది లీడర్లు టీవీలలో బ్రేకింగ్లు వస్తాయి వాళ్ళు మాట్లాడింది వాయిస్ కంపల్సరీ టీవీలలో పేపర్లు వస్తుంది అదే ప్రజలు నమ్ముతారు అనుకుంటే ముఖ్యం గ్రౌండ్ లో ఉన్న రిపోర్ట్ తెలుసుకోండి బీసీలు అందరూ అంటారు మాకు కేవలం ఐదు శాతం ఇస్తున్నారు ముస్లింలలో బీసీలు వెళ్తే మేము ఒప్పుకోము అనేది వాస్తవం అది రాహుల్ గాంధీ గారు అంటున్నారు హిందూ ఇది దేశ వ్యాప్తంగా యాభై శాతం ఉన్న రిజర్వేషన్ కోటలను గేట్లను తొలగించట నిజ అమలు చేస్తారు అంటే హిందూ ధర్మానట హిందూ సమాజాన్ని దాని సంగతి చూస్తారంటే నిన్న పేపర్ నిన్న మీ తాతతో కాలే మీ నాయనమ్మతో కాలే మీ నాయనత్వం కాలే నీతో అవుతుందా హిందూ ధర్మాన్ని హీలన చేస్తే చీల్చే ప్రయత్నం చేస్తే ఈ దేశంలో ఏమవుతుందో అడుగుదామంటే మీ న్యాయం లేడా తెలుసుకుందామంటే మీ లేదా విందామంటే మీ తాతలేడా వాళ్ళతో కాదు నీతో అయితే నీతో అవుతుంది ఏమవుతుంది నీతోని ఎవరు ఒప్పుకోలే ఎవరు ఒప్పుకుంటారన్నా మా మొదటి నుంచి ఆయన ఇదే గతంలో రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు ఇచ్చిరా ముస్లిం బీసీ కలిపి ఇలా ఫైట్ చేసింది ఎవరు మేమే ఫైట్ చేసింది లాడీ దెబ్బలు తిన్నా మేము ఆ రోజు కేసు అయినా మా మీద ఈ కొన్ని మంది దరిద్ర బీసం కొన్ని సంఘాలు ఉంటాయి వాళ్ళు కుమ్మకాశ్వరి ఎవరికి అన్యాయం జరిగింది జీహెచ్ఎం సైనికల్లో అన్యాయం ఎవరికి జరిగింది ఎడమైన బీ సంఘాలు మరి ఎడమ బీ సంఘాలు బీసంగ అన్యాయం జరిగితే ఒక నచ్చాడు ఒక నచ్చే అంటాడు ఆ బీసీలకు అమలు చేస్తుంటే బీజేపీ బీసీలకి నలభై శాతం అంటున్నాం మీరు బీసీ సంఘాలు కొన్ని సంఘాలు డాక్టర్ లక్ష్మణ్ బీసీ లక్ష్మణ్ గారు అంత ముందున్న దత్తాత్రేయ గారు కూడా బీసీ గారే బీసీఏ అంత ముందు చలపతి గారు కూడా చలపతిరావు కూడా బీసీ కూడా బండి సంజయ్ కూడా బీసీఏ ఇలా మీ ప్రభుత్వం మీ పార్టీలో ఎంతమంది ఉన్నారు మా పార్టీలో ఎంతమంది ఉన్నారు గతంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీలు ఉన్నారు మంత్రులు వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది ఎంపీలు బీసీ ఎంపీలు మంత్రులు పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు మంత్రులు ఎనిమిది మంది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు మంత్రులు మా దేశ ప్రధాని ఆ బీసీ మోడీ కులాన్ని బీసీగా మార్చింది ఎవరు క్రితము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కదా మరి మోడీ గారు కన్వర్ట్ అంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళ తాత ఏ జాతి పార్సీ జాతికి సంబంధించిన ఫిరోజ్ ఖాన్ గాంధీ మన్వాడు వాళ్ళ తల్లి ఏ జాతి ఇటలీ చెందిన క్రైస్తవురాలు మరి రాహుల్ గాంధీ గారు కన్వర్ట్ క్రిస్టియనా కన్వర్ట్ ముస్లిమా కన్వర్టెడ్ ముస్లిమా కన్వర్టెడ్ హిందూ చెప్పాలి మోడీ గారు పక్కా హిందూ మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బీసీలో గుర్తించింది వాళ్ళ కులాన్ని బీసీలు వచ్చింది పక్కా బీసీ నేను క్లారిటీ ఇచ్చిన మరి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కన్వర్టెడ్ క్రిస్టియనా కన్వర్టెడ్ ముస్లిమా ముస్లిం హిందూవా చెప్పండి చెప్పండి ఏ జాతికి చెందిన వ్యక్తి ఇప్పుడు మాటలు అదే దేశవ్యాప్తంగా అదే ఇక్కడనే ఇక్కడనే అడ్డుకోకుంటే ఇక్కడనే అడగకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నారదామని చూస్తున్నారు కాబట్టి ఇక్కడనే భారతీయ జనతా పార్టీ పక్క అడ్డుకుంటాము అడ్డుకుని తీరుతామేమో